స్త్రీలు ఏదైనా పని మీద వేరే ప్రాంతానికి వెళ్ళాలంటే ఆ అయ్యేటువంటి ఖర్చు కూడా మన ప్రభుత్వం భరిస్తా ఉంది. ఇలాగా ఒక కుటుంబంలో వెయ్యి రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుందంట మనం రోజు ప్రయాణాలు చేస్తే ఒక కుటుంబానికి. ఈ భారం అంతా కూడా మన ప్రభుత్వం భరిస్తా ఉంది. అయితే మీరు మాట ఇచ్చారు కనుక చేశారు, దానికి ఇంత చెప్పుకోవాల్సిన అవసరం లేదని చాలా మంది అనుకోవచ్చు. కానీ దీనివల్ల ఉపయోగాలు కూడా మీకు చెప్తాను. మన బిడ్డలు ఓన్లీ మన రంపచోడవరం పరిధిలోనే కాకుండా అటు ఏలేశ్వరం, కాకినాడ, రాజమండ్రి దగ్గర కూడా చాలా మంది పిల్లలు చదువుతూ ఉన్నారు. ఆ పిల్లలు కాలేజ్కి వెళ్ళాలంటే డబ్బులు ఎలా వస్తాయి మనకి? అదే ఈ ఉచిత బస్ వల్ల ఆ ప్రయాణ ఖర్చులు కూడా తగ్గుతూ ఉన్నాయి. మీ ఊరు నుంచి రాజమ్మకి సంతకి రావాలన్నా, మీటింగ్కి రావాలన్నా, స్టేషన్కి రావాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్కి రావాలన్నా అయ్యేటువంటి ఈ ముప్పై యాభై రూపాయల ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తా ఉంది. ఆ డబ్బులు కూడా మనకి ఆదా. ఒకవేళ నీ ఆరోగ్యం బాలేక నువ్వు కాకినాడ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే అయ్యేటువంటి ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తా ఉంది. ఇన్ని రకాలుగా మన ప్రభుత్వం స్త్రీలకు ఎంతగానో వెనకుండి నడిపిస్తూ మనకి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నటువంటి ప్రభుత్వానికి మనం ఎంతగానో కృతజ్ఞత తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ రోజు ఓన్లీ మీరు అనుకోవచ్చు ఈ తక్కువ పథకాలే ఇచ్చి మీరు ఇంత చెప్పుకుంటున్నారు గొప్ప అంటే, మన రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా మంది మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సర కాలంలో ఐదు సంవత్సరాల పరిపాలన ఎంత చేస్తారో దానికి మించినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చారని చెప్పుకున్నటువంటి పరిస్థితులు ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఇన్ని రకాలుగా మహిళలు దేన్ని వెనుకబడి ఉండకూడదని, అన్ని రకాలుగా స్త్రీలను ఒక మహాశక్తిగా చూడాలనే.